హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ అందరూ బాగున్నారా? ఈరోజు నేను మెంతికూర చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిద్దాం అనుకుంటున్నాను. దానికి కావాల్సిన మసాలాలు ధనియాలు, సాజీరా, చెక్క, సాజీరా, లవంగాలు, ఇంకా కొబ్బరి, అవన్నీ ఉల్లిపాయలు అవన్నీ కలిపి పేస్ట్ చేసుకోవాలి. చికెన్లో హాఫ్ కేజీ చికెన్లో కొంచెం ఉప్పు, కారం, అల్లం వెల్లుగడ్డ పేస్ట్, పసుపు, కొంచెం ఆయిల్ వేసి ఇట్లా కలిపి పక్కన పెట్టుకోవాలి. మంచిగా ఉప్పు కారం కలిసేటట్టు మంచిగా కలిపి పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇవేమో పోపు కోసం కో కోసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, కరివేపాకు. పొయ్యి మీద ఇట్లా గిన్నెను పెట్టుకొని దాంట్లో నూనె పోసుకొని నూనె కాలినాక పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేగినాక ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు మంచిగా వేగనివ్వాలి. అవి వేగడానికి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అవి సాల్ట్ వేసినాక కొంచెం కళ్యమాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా చేదు పచ్చితనం పోయేదాకా వేపించి వేగించు వేగించుకోవాలి. కొత్త కొత్తగా కదా ఫ్రెండ్స్, కొంచెం అలవాటు అయ్యేదాకా చూడండి, ఏమనుకోకండి. అన్నీ మంచిగా వేగినాక మెంతి కూర వేసుకోవాలి. మెంతి కూర కూడా మంచిగా ఫ్రై కావాలి, డ్రైగా కావాలి. ఎందుకంటే వీడియోలో చూపిస్తున్నట్టు ఇట్లా డ్రై కావాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ముందే వేసుకుంటే మాడిపోతుందని మెంతి కూర వేగినాక వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయింది. వేగిపోయినాక మనం ముందు ప్లేట్లో నేను మసాలాలు చూపించిన చూడు, ఉల్లిపాయలు, కొబ్బరి, ధనియాలు, సాజీరా, చెక్క, ఇలాచి, లవంగాలు అవన్నీ కలిపి పేస్ట్ చేసుకోవాలి. కలిపి పేస్ట్ చేసుకున్న దాన్ని పేస్ట్ పేస్ట్ చేసుకున్న దాన్ని ఇట్లా పోపులో పోసుకోవాలి. ఇదంతా దగ్గరికి నూనె వేరుకునే దాకా ఉడికిపించుకోవాలి. నేను నూనె వేరుకు ఉడికినప్పుడు వీడియో తీయలేదు. అట్లా ఉడికినాక మంచిగా దగ్గరికి అయినాక కలిపి పెట్టుకున్న చికెన్ ఈ పేస్ట్లో వేసుకోవాలి. ఇదంతా మంచిగా నూనెలో మంచిగా ఫ్రై కానివ్వాలి మీడియం మంట మీద. చూసారా నూనె ఇట్లా పైకి ఇట్లా వస్తుందో అట్లా ఉడకనివ్వాలి మంచిగా.
మంచిగా ఫ్రై కావాలి. ఇట్లా దగ్గరికి కలర్ ఇట్లా మారుతుంది చూసిరా. నూనె పైకి తేలేదాకా ఉడికించుకోవాలి. తర్వాత కొంచెం ధనియాల పొడి వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉంచుకోవాలి చిన్న మంట మీద. దించుకునే ముందు కొత్తిమీర వేసుకోవాలి. కొంచెం వేడి చల్లారిన తర్వాత నిమ్మరసం వేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు నిమ్మరసం వేసుకున్నాక ఒక ఐదు నిమిషాలు ఆగి వేసుకొని తినడమే. అన్నంలోనైనా ఫ్రై దేనికైనా, చపాతీకైనా దేనికైనా మన ఇష్టం వచ్చిన దాంట్లో తినొచ్చు. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేసి చూడండి.